అందరికీ నమస్కారం అండి. ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఆరు నుంచి పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు మనమైతే రాశి ఫలాలు తెలుసుకుందామండి. ఈ యొక్క రాశి ఫలాలు వారానికి సంబంధించినటువంటి రాశి ఫలాలు అయితే నేను మీకు తెలియజేస్తున్నాను. అందుచేత ముందుగా గురువులకు, పెద్దలకు, తల్లిదండ్రులకు, అతిథులకు మనము నమస్కారం చేసుకుందామండి. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుచరణారవిందాభ్యా నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథిదేవో భవ. అస్మద్గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఈనాటి రాశి ఫలాలు తెలుసుకుందామండి. అదేవిధముగా అంతకంటే ముందుగా ఆదివారం రోజు పంచాంగము కొంచెం వివరణగా చెప్పుకొని ఆ తర్వాత మేషరాశి నుంచి మీనరాశి వరకు కూడా మీకు ఈ వారానికి ఎలా ఉంటుంది ఏంటన్నటువంటి విషయాన్ని అయితే నేను మీకు తెలియజేస్తాను. ముందుగా పంచాంగము ఆదివారము పంచాంగం అయితే నేను మీకు తెలియజేస్తున్నానంటే అంటే ఈరోజు పంచాంగాన్ని నేను మీతో చెబుతున్నాను. స్వస్తిశ్రీ చాంద్రమాణేన విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, శిశిర ఋతువు, మాఘమాసము, కృష్ణపక్షము. ఈరోజు తిథి సప్తమి తెల్లవారుజామున ఐదు గంటల రెండు నిమిషాల వరకు కూడాను ఉంది. ఈరోజు నక్షత్రము స్వాతి నక్షత్రము. అదేవిధముగా ఈరోజు వారము భానువారము అనగా ఆదివారం అండి. ఈరోజు సూర్యోదయము ఉదయము ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు అవుతోందండి. సూర్యాస్తమయము ఆరు గంటల ఆరు నిమిషాలకి సూర్యాస్తమయం అయితే అవుతోందండి. అదేవిధముగా ఈనాటి రాశి ఫలాలు మనము తెలుసుకుందాం. ముందుగా మేషరాశి అండి. మేషరాశి మీ అందరికీ చెప్పడానికంటే ముందు ఇక ఈ వారంలో రాబోయేటువంటి పర్వదినము మహాశివరాత్రి పర్వదినం అండి. ఈ యొక్క మహాశివరాత్రి నాడు మనమంతా కూడా అభిషేకాదులు, జాగారము, అదేవిధముగా స్వామివారి యొక్క లీలా కళ్యాణ మహోత్సవము, ఎదుర్కోలు, పెళ్ళికొడుకుని చేయటము, అంకురార్పణము, వీటన్నిటినీ కూడా మనము స్వామివారి యొక్క కైంకర్యాలు ఆ మూడు రోజులు కూడా, అంటే పద్నాలుగు, పదిహేను, పదహారు తారీఖులు ఆ మూడు రోజులు కూడా మనమైతే ఉత్సవాలు నిర్వర్తిస్తూ ఉంటారు చాలా దేవాలయాల్లో. ఆ దేవాలయాల్లో కూడా మనమంతా కూడా వెళ్ళి చక్కగా ఈ యొక్క స్వామివారి కైంకర్యాలు అయితే తెలి చూస్తూ ఉంటాము. చాలామంది కళ్యాణోత్సవాల్లో కూర్చుంటారు, చాలామంది అభిషేకాలు చేయించుకుంటారు. అదే విధముగా రాత్రి తెల్లవారులు కూడా జాగారం ఉండి స్వామివారి యొక్క లింగోద్భవ సమయము రాత్రి పన్నెండు గంటల సమయంలో స్వామివారికి అభిషేకం చేయించుకోవడానికి చాలామంది జాగారం అయితే ఉంటారండి. జాగారం ఉండేటువంటి వాళ్ళు తప్పకుండా ఈ విషయాన్ని తెలుసుకోండి. జాగారము తెల్లవారుజామున మూడు గంటలకు కానీ నాలుగు గంటలకు కానీ పూర్తవ్వదండి. సూర్యోదయము వస్తేనే జాగారం పూర్తయినట్టండి. ఉపవాసము రోజంతా కూడా ఉండేటువంటి వాళ్ళు మళ్ళీ తెల్లవారే భోజనం చేయాలండి. ముందు రోజు అయితే పళ్ళు పలహారాలు ఏమైనా తీసుకోవచ్చు. తింటే కొంచెముగా ఎలాంటి వెల్లి ఉల్లిల్లి అలాంటివి ఏవి కూడాను లేకుండా హవిస్సు అనేటువంటి పదార్థాన్ని తినచ్చు, లేదా ఉప్మా లాంటివి తినచ్చు, ఇడ్లీలు లాంటివి కూడా ఏమైనా సరే ఆహారం తీసుకొని మనమైతే ఉపవాసం అనేటువంటిది అయితే చేయొచ్చండి. ఉపవాసం అంటే పొట్ట ఖాళీగా మార్చుకొని అయితే ఉపవాసం చేయటం కాదండి. ఉపవాసం గురించి నేను ఇదివరకు మన వీడియోలో కూడా తెలియజేశాను. ఈ వీడియోలో కూడా నేను మీతో చెప్తున్నానండి. ఉపవాసం అంటే ఇరవై నాలుగు గంటలు కూడా భగవంతుడి యొక్క కైంకర్యము, భగవంతుడి యొక్క సేవ, భగవంతుడి యొక్క లీలలో మనమంతా కూడా ఉండడాన్నే ఉపవాసం అనేటువంటిది అయితే మనం అంటాము. అంతేలే కానీ దేవాలయానికి వచ్చి అయ్యా పంతులు గారు మేము తీర్థం తీసుకోవచ్చా, మేము ఉపవాసం ఉంటున్నాము అని అడుగుతూ ఉంటారు. స్వామివారి అభిషేకం చేసినటువంటి తీర్థాన్ని తప్పకుండా స్వీకరించవచ్చు తల్లి, దానికి ఎలాంటి ఇబ్బంది కూడాను ఉండదు. అదే విధముగా ఉపవాసం అనేటువంటి విషయానికి వస్తే ఉపవాసం అనేటువంటి మాటకి మనం ఏమి తెలియజేసుకోవాలి అంటే, మన కడుపు మరీ కడుపు నిండా కూడా నువ్వు తినకుండా, అలాని పొట్ట ఏడిచేలాగా మాడకుండా చక్కగా స్వల్పముగా కొంచెముగా మనము ఆహారాన్ని స్వీకరించి పాలు పళ్ళు అదే విధముగా టిఫిన్ ఇందాక చెప్పుకున్నటువంటి విధముగా టిఫిన్ని స్వీకరించి మనమైతే ఉపవాసాది కార్యక్రమాలు అయితే ఉండి భగవంతుడి యొక్క కైంకర్యంలో మనమైతే పాల్గొనవచ్చు. జాగారము మాత్రము సూర్యోదయం అయితేనే పూర్తయినట్టండి. సూర్యోదయం వరకు కూడా పడుకొని నేను జాగారం చేశాను అంటే చాలా తప్పు. ఇది మనమంతా కూడా తెలుసుకొని చక్కగా ఆ యొక్క శివరాత్రి అనేటువంటి పర్వదినాన్న మనము ఈ యొక్క విషయాన్ని పాటిస్తూ పది మందికి తెలియజేస్తూ ఈ యొక్క జాగ్రత్తలు, భక్తి శ్రద్ధ మనము దగ్గర పెట్టుకుంటాము అనేటువంటి ఉద్దేశంతో నేను మీ అందరికీ కూడా తెలియజేయటం జరిగింది. సరే, ఇక విషయానికి వస్తే ముందుగా ప్రప్రథమతః మేషరాశి. మేషరాశి వారికి ఈ వారమంతా కూడా ఎలా ఉందో నేనైతే ఇప్పుడు తెలియజేస్తానండి. మేషరాశి వారు ముందుగా ఆర్థికంగా చూసుకుంటే మిక్కిలి లాభాలు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయండి. మేషరాశి వారికి ఏ వ్యాపారంలో అయినా సరే కొంచెం మిక్కిలి లాభాలు పొందేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయండి. అదే విధముగా కొత్త పరిచయాలు విశేషంగా పెరుగుతాయండి. ఈ పరిచయాలతో మీరు చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఎందుకంటే మీ యొక్క వ్యాపారాన్ని దెబ్బతీసేటువంటి అవకాశాలు అయితే కొంచెం స్వల్పముగా కనపడుతూ ఉన్నాయండి. అదే విధముగా ఖర్చులు కొంత తగ్గించుకోవడం వలన మీకు ఆర్థికంగా ఇబ్బంది లేకుండా ఉంటుంది అన్నటువంటి విషయాన్ని అయితే నేను మీకు తెలియచేస్తున్నాను. ఇకపోతే మీరు తీసుకునేటువంటి నిర్ణయాల వలన సోదర సోదరీ భావం కలుగుతుంది. అంటే సోదరులతో కానీ, సోదరి అంటే చె అక్కా చెల్లెళ్ళతో కానీ, అన్నా తమ్ముళ్ళతో కానీ మీకు చిన్న చిన్నటువంటి సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయండి. అందుచేత మీరు మీ ఇంట్లో ఉండేటువంటి పెద్దల్ని సేకరించి వారి దగ్గర కొంచెం సలహాలు తీసుకొని మీరు ముందుకు వేయడం అయితే చాలా విశేషమనైతే నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇకపోతే భార్యాభర్తల మధ్య అన్యోన్యత చాలా బాగుంటుందండి. వీరి యొక్క భార్యాభర్తల మధ్య ఎలాంటి అన్యోన్యత అంటే కొట్టుకునేటువంటి వాళ్ళు మిత్రులుగా ఉంటారండి. అంటే కలిసిమెలిసి ప్రతి ఒక్క విషయంలో మీరు కలిసిమెలిసి ఉంటారండి. ఇకపోతే వ్యాపారాల వృత్తి విషయానికి వస్తే ఈ యొక్క వారము వ్యాపారాలు కానీ వృత్తి కానీ ఏదైతే ఉంటుందో అందుట్లో కాస్త లాభాలు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయండి. మీరు కొత్త వ్యాపారము కానీ కొత్త వృత్తి కానీ ఏదైనా సరే మొదలు పెట్టాలి అనుకునేటువంటి వాళ్ళు బుధ, సోమ, అదే విధముగా శనివారాల్లో మీరు వ్యాపారాలు కానీ వృత్తి కానీ మొదలు పెడితే మీకు ఎంతో విశేషమైనటువంటి ఫలితం అయితే మీకు కలుగుతుందండి. అదే విధముగా మీరు ఏదైనా సరే మంచి పని చేయాలి అనుకునేటువంటి ముందు ఒక్కసారి నవగ్రహ స్తోత్రాన్ని పారాయణ చేయడం వలన చాలా ఉన్న మనకున్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయండి. మీరు ఏదైనా సరే కొత్త పని చేయాలి అంటే తెల్లని వస్త్రాలు ధారణ చేసి చేయటం వలన మీకు ఎంతో విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. తదుపరి రాశి వృషభ రాశి. ఈ సంవత్సరం ఈ యొక్క వారము వృషభ రాశి వారికి ముందుగా చదువు విషయానికి వస్తే విద్యార్థులకు కొన్ని కొన్ని సమస్యలు అయితే ఎదురవుతూ ఉంటాయండి. అదే విధముగా ఈ యొక్క వృషభరాశి వారు చక్కగా దేవాలయాల్ని సందర్శన చేస్తూ ఉంటారండి. ఇకపోతే వీరు గృహము మరియు వాహన యోగాలు కొనేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయండి. అంటే ఉండేటువంటి నివాసము కానీ, అదే విధముగా నూతన వాహనాలు కానీ, నూతన వాహనాలు అంటే మన దగ్గర ఉన్నటువంటి వాహనాన్ని పంపించి కొత్త వాహనాన్ని తెచ్చుకునేటువంటి యోగం ఉందండి ఈ యొక్క వృషభ రాశి వారికి. ఇకపోతే కుటుంబంలో అందరూ మీ పట్ల విధేయులుగా ఉంటారండి. విధేయులుగా ఉండటం అంటే మీరంటే భక్తి, గౌరవం ఇలాంటివి మీ మీద కాస్త పెరుగుతాయండి. అవి మీరు మీ యొక్క నిదానంగా ఉండడం వల్ల ఆ యొక్క భక్తి గౌరవం అనేటువంటిది ఎల్లప్పుడూ కూడా మీ యందు మీకైతే ఉంటుంది. ఇకపోతే వ్యాపారాలు అదేవిధముగా వృత్తి విషయానికి వస్తే వ్యాపార వృత్తి విషయాల్లో అగ్రిమెంట్లు చేసుకునేటువంటి ముందు కాస్త ఆలోచించి అగ్రిమెంట్లు చేసుకోవడం వలన మీకు కాస్త లాభసాటిగా సాగుతుందని అయితే మనమైతే చెప్పుకోవచ్చు. ఇకపోతే కళాకారులు, రాజకీయవేత్తలు, క్రీడాకారులు మరింత గుర్తింపుతో ముందుకు సాగుతారండి. రాజకీయ నాయకులు కానివ్వండి, కళాకారులు అంటే మనము ఏ కళ అయినా తీసుకోవచ్చండి. మనకు ఉన్నటువంటి అరవై నాలుగు కళల్లో ఏ కళనైనా సరే తీసుకోవచ్చు. ఆ కళల్లో క్రీడాకారులు ఏ ఏ యొక్క క్రీడ అయితే ఉంటుందో, ఏ ఆట అయితే ఆడుతూ ఉంటారో వారికి సరైనటువంటి గుర్తింపు ఈ వారం వచ్చేటువంటి అవకాశం ఉందండి. అదేవిధంగా మీరు ఏదైనా సరే కొత్త పని కానీ కొత్త వ్యవహారం కానీ ఏదైనా చేయాలి అనుకుంటే బుధ, శుక్రు, ఆదివారాల్లో మీరు చేయటం చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని మీకు అందిస్తుందండి. అదేవిధముగా మీరు ఏ పని చేయాలి అన్నా నరసింహస్వామికి ఒక కొబ్బరికాయ కానీ నృసింహ అష్టకాన్ని కానీ పారాయణ చేయటం వలన మీకు ఎంతో విశేషమైనటువంటి ఫలితాన్ని అందిస్తుందండి. మీకు కలిసి వచ్చేటువంటి రంగు పసుపు రంగు. తదుపరి రాశి మిథున రాశి. ఈ యొక్క మిథున రాశి వారికి తరచూ ప్రయాణాలు ఆటంకం కలుగుతూ ఉంటుందండి. అదే విధముగా తప్ ఎంత కష్టపడినా మీకు ఆ కష్టానికి తగ్గ ఫలితం అయితే మీకైతే ఈ యొక్క రాశి వారికి అయితే చాలా కొంచెం ఇబ్బందిగానే ఉంటుందండి. కొన్ని హామీలు ఇవ్వడంపై మీరు చిక్కు చికాకుల్లో పడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయండి. అందుచేత నేనున్నాను అనేటువంటి హామీలు అయితే మీరు ఎవరికి ఇవ్వకండి. అది ఆశ చూసి చేసుకునేటువంటి విధానాన్ని బట్టి అయితే ఉంటుంది. ఇకపోతే రుణాల కోసం మీరు ఎంతో కష్టపడాల్సి అయితే ఉంటుంది. అంటే మనం అప్పులు చేయాలన్నా, లేకపోతే ఒకరికి అప్పు ఇవ్వాలన్నా, అప్పిచ్చిన సొమ్ము మనం తెచ్చుకోవాలన్నా మీకు చాలా ఇబ్బందులు అయితే ఉంటాయి. మీకు ఎవరైనా అప్పు ఇవ్వాలన్నా వారైతే మీకు అప్పు ఇచ్చేటువంటి అవకాశాలు అయితే చాలా తక్కువగా ఉంటాయి. అంటే వందలో ఎయిట్ పర్సెంట్ మాత్రమే మీకు అప్పులు ఇవ్వాలన్నా, అప్పు ఇచ్చినవి తీసుకోవాలన్నా, లేకపోతే మీరు ఎవరికైనా అప్పు ఇచ్చినా ఆ డబ్బులు మీకు రావాలి అంటే కొంచెం ఇబ్బందులు అయితే ఉంటాయి. ఇకపోతే ఉద్యోగులకు విధి నియమాలకు అప్రమత్తత అవసరం. మీరు చేసేటువంటి ఉద్యోగములో మీరు చాలా జాగ్రత్తగా వహించడం అయితే చాలా విశేషమని నేనైతే చెబుతానండి. ఇకపోతే క్రీడాకారులు, పారిశ్రామిక రాజకీయవేత్తలు చాలా జాగ్రత్తగా ఉండడం అయితే చాలా మంచిదండి ఈ యొక్క మిథున రాశి వారు. అదేవిధముగా మీరు వృత్తి వ్యాపారాల్లో మరింత సజావుగా ముందుకు సాగుతూ ఉంటారండి, మీరు ఏ వృత్తి చేసినా ఏ వ్యాపారాలు చేసినా. ఇకపోతే మీకు కలిసి వచ్చేటువంటి వారాలు సోమ, బుధ, శుక్రవారాలండి. ఈ వారాల్లో మీరు ఏ పని చేసినా మీకైతే ఎంతో విశేషమైనటువంటి ఫలితాలు అయితే వస్తాయి. ఇకపోతే మీకు కలిసి వచ్చేటువంటి రంగు ఎరుపు రంగు. ఇక తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ యొక్క వారము కర్కాటక రాశి వారికి అనుకున్నటువంటి కార్యాలన్నీ కూడా నెరవేరుతూ ఉంటాయండి. కొత్త పరిచయాలు పెరుగుతాయి. మీకు ఈ కొత్త పరిచయాల వలన ఎన్నో ఇబ్బందులు పడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అందుకని జాగ్రత్తగా కొత్త స్నేహితుల్ని పరిచయం చేసుకుంటూ ఉండండి. అదే విధముగా మీరు చేసేటువంటి ఆలోచనలపై అందరూ కూడా ఏకీభవిస్తారండి. మీ యొక్క ఆలోచనల వలన ఎవరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు కూడా కలగవు. మీ యొక్క ఆలోచనలు చాలా బాగుంటాయి. ఈ వారం అంతా కూడా మీరు ఏ మాట చెబితే అదే బంగారం అవుతుందండి. అందుచేత మీరు పది మందిలో గుర్తింపు తెచ్చుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇకపోతే సంతాన యోగానికి వస్తే ఈ యొక్క కర్కాటక రాశి వారికి సంతాన యోగము స్వల్పముగా ఉందండి. ఈ వారము చాలా జాగ్రత్తగా ఉండాలి సంతాన విషయంలో. అదేవిధముగా నిరుద్యోగులకు ఉద్యోగ లాభాలు కూడా దక్కుతాయండి. ఈ వారము చాలా కష్టపడాల్సినటువంటి అవకాశం అయితే మీకు ఉంటుంది. కష్టపడకుండా అయితే ఉద్యోగం అయితే రాదు కానివ్వండి. మీరు ఏదైనా ఇంటర్వ్యూలకు వెళ్తే మాత్రము మీకు వందకి డెబ్బై మార్కులు అయితే ఖచ్చితంగా మీకైతే ఈ యొక్క రాశి వారికి అయితే వస్తాయని అయితే మనం చెప్పుకోవచ్చండి. అది ఎంతో కష్టపడితే కానీ ఆ డెబ్బై మార్కులు కూడా మీకు రావ రావడానికి కూడా మీరు చాలా కష్టపడాల్సినటువంటి అవసరమైతే ఉంటుంది. ఇకపోతే భూములు, వాహనాలు కొనుటకు మీకు ఈ వారం చాలా మంచిదని అయితే మనం తెలుసుకోవచ్చు. వృత్తి వ్యాపారాలు ముందుకి స్వల్పముగా సాగుతూ ఉంటాయండి.
అదే విధముగా బుధ శుక్రవారాలు ప్రయాణాలు కానీ మంచి పనులు చేయడానికి కానీ మీకు ఎంతో విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. మీరు దుర్గాదేవిని ఆరాధన చేయటం వలన మీకు ఉండేటువంటి చిక్కులు చికాకులు తొలగిపోతాయి. కలిసి వచ్చేటువంటి రంగు ఆకుపచ్చ. తదుపరి రాశి సింహరాశి. ఈ యొక్క సింహరాశి వారికి కొత్త విషయాలు తెలుసుకుంటూ ఉంటారు. మహిళలకు భూలాభాలు కలుగుతాయి సింహరాశి కలిగినటువంటి మహిళలకు. అదేవిధంగా ఈ యొక్క సింహరాశి వారు భార్యాభర్తల మధ్య చిన్న చిన్న కలహాల వల్ల వారు గొడవలు పడేటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. వృత్తి వ్యాపారాలకు కొంచెం ఇబ్బందిగానే ఉంటుందండి. ఇకపోతే స్వల్పముగా విదేశీ ప్రయాణం చేసేటువంటి అవకాశాలు కూడా ఈ యొక్క సింహరాశి వారికి ఉన్నాయండి. పలుకుబడి ఉన్నటువంటి వారితో కీలకమైనటువంటి వ్యవహారాల్లో వాళ్ళతో పాల్గొనేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయండి. ఇదే విధముగా మీకు కలిసి వచ్చేటువంటి రంగు పసుపు రంగు అండి. కలిసి వచ్చేటువంటి దేవతారాధన హనుమాన్ చాలీసా. అదే విధముగా మీరు గురు మంగళవారాల్లో ఏ పని చేసినా మీకు ఎంతో విశేషమైనటువంటి ఫలితాన్ని అయితే అందిస్తుంది. ఇకపోతే తదుపరి రాశి కన్యారాశి. ఈ కన్యారాశి వారికి రియల్ ఎస్టేట్ వ్యాపారం స్వల్పముగా కలిసి వస్తుంది. అదే విధముగా ఉద్యోగులకు స్థానబలాలు నిలబడతాయి. మీరు ఏ ఊర్లో ఉండైతే మీ ఉద్యోగం చేస్తున్నారో ఆ ఊర్లోనే ఉండి మీరు ఉద్యోగం అయితే చక్కగా చేసుకుంటారు. మీకు ఈ వారం ఎటువంటి ట్రాన్స్ఫర్లు కూడా ఉండవు. ట్రాన్స్ఫర్లు అయినా అవన్నీ కూడా చిన్న చిన్న ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. ఇకపోతే మీకు మీ వ్యాపారాల్లో రాబడి లేక అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితికి అయితే వస్తుంది. అదే విధముగా బయట స్నేహితులతో పరిచయాలు పెంచుకోవడం వలన చిన్న చిన్న స్వల్పముగా గొడవలు అయ్యేటువంటి అవకాశాలు కూడా ఈ యొక్క కన్యారాశి వారికి ఉన్నాయండి. అదేవిధముగా కుటుంబంలో కొంచెం అనారోగ్యమైనటువంటి ఇబ్బందులు కూడా మీకు కలిగేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయండి. ఇకపోతే గొప్ప గొప్ప దేవాలయాలు, ప్రాచీనమైనటువంటి దేవాలయాలను మీరు సందర్శించేటువంటి అవకాశం కూడా మీకు ఉందండి. అదేవిధముగా IT ఉద్యోగ నిపుణులకు గొప్ప శుభవార్తనైతే మనం చెప్పుకోవచ్చండి. వీరికి ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయండి. అదేవిధముగా మీకు కలిసి వచ్చేటువంటి వారాలు గురు శనివారాలు. అదేవిధముగా కలిసి వచ్చేటువంటి దేవతారాధన దక్షిణామూర్తి. కలిసి వచ్చేటువంటి రంగు కనకపుష్యరాగము అనగా బంగారుపు రంగు అండి. తదుపరి రాశి తులారాశి. ఈ యొక్క తులారాశి వారికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందండి. ఇకపోతే విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేస్తూ ఉంటారు. వ్యాపారులకు లాభాలు సులభంగా అందుతాయండి. ఉద్యోగులకు ఊహించినటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మహిళలకు ఆస్తి లాభాలు కలుగుతాయండి. స్నేహితులతో ఉత్సాహంగా ఉంటారు. అదే ఉత్సాహం మిమ్మల్ని రోడ్డు పాలు చేస్తుంది. అందుచేత మీరు ఈ యొక్క తులారాశి వారు జాగ్రత్తగా ఉండటం అయితే చాలా మంచిదైతే మనం చెప్పుకుంటాము. అదేవిధంగా వృత్తి వ్యాపారాల్లో చూసుకుంటే ఏ వృత్తి అయితే మీరు చేస్తున్నారో, ఏ వ్యాపారం అయితే మీరు చేస్తున్నారో స్వల్పంగా ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. మీ యొక్క సంతానము నుంచి మీకు ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. కోర్టు వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో తులారాశి వారికి అవన్నీ కూడా తీరిపోయేటువంటి అవకాశాలు కూడా కనపడుతూ ఉన్నాయి. ఇకపోతే మీకు కలిసి వచ్చేటువంటి వారాలు మంగళవారము, శనివారము, అదే విధముగా బుధవారము. ఇకపోతే మీకు కలిసి వచ్చేటువంటి దేవతారాధన వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవతారాధన. మీకు కలిసి వచ్చేటువంటి రంగు గోధుమ రంగు. ఇక తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి కుటుంబ సభ్యులలో మిమ్మల్ని వేలెత్తి చూపుతూ ఉంటారు, అనగా వేధిస్తూ ఉంటారు. అదే విధముగా ఆదాయము ఏదైతే ఉంటుందో అది ఎంతైతే మీరు సంపాదిస్తారో అంత ఖర్చు పెట్టేటువంటి అవకాశం కూడా మీకైతే ఉంది. ఉద్యోగులు అంటే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి కొంచెము ఉద్యోగం వచ్చేటువంటి అవకాశాలు అయితే కనపడుతున్నాయి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. వృత్తి వ్యాపారాల్లో ఒత్తిడి మరింతగా పెరుగుతుందండి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. మహిళలకు కుటుంబం పరంగా చిక్కులు చికాకులు ఎదుర్కొంటూ ఉంటారు ఈ వృశ్చిక రాశి వారు. అదేవిధముగా శ్రమకు తగ్గ ఫలితము మీకైతే లభిస్తూ ఉంటుందండి. దూరపు ప్రయాణాలు ఎక్కువగా చేయడానికి మీరు ఆశపడుతూ ఉంటారు, కానీ ఆ ఆశ నిరాశలు అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు అప్రమత్తంగా ఉండటం అయితే చాలా మంచిది. మీకు కలిసి వచ్చేటువంటి వారాలు శని, మంగళ, గురు, శుక్రవారాలు అయితే మీకు కలిసి వస్తాయండి. మీకు కలిసి వచ్చేటువంటి దేవతారాధన రాములు వారి యొక్క దేవతారాధన. రాములు వారు కానివ్వండి, కృష్ణుడు కానివ్వండి, వీళ్ళల్లో రామకృష్ణ అవతారాల్లో ఎవరికైనా మీరు ఆరాధన చేయడం వల్ల మీకు చాలా విశేషమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీకు కలిసి వచ్చేటువంటి రంగు పసుపు రంగు. అదే విధముగా తదుపరి రాశి ధనుస్సు రాశి. ఈ యొక్క ధనుస్ ధనుస్సు రాశి వారికి భూ సంబంధితమైనటువంటి వివాదాలు పరిష్కారం అయ్యేటువంటి అవకాశం ఉందండి. ఇకపోతే కొత్త కాంట్రాక్టర్లకు లాభాలు సాగుతాయండి. అదే విధముగా నూతన ఉద్యోగులకు లాభాలు కలుగుతాయండి. అంటే ప్రమోషన్లు అవుతాయండి, జీతాలు పెరుగుతాయి ఈ వారం అంతా కూడా. అది మీ యొక్క పనితీరును బట్టి మీ యొక్క జీతం పెరిగేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇకపోతే ఆర్థిక వ్యవహారాల్లోకి వస్తే కొంచెం ఇంట్లో సమస్యల వలన మీరు ఆర్థికంగా వెనకబడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇకపోతే బంధువుల నుంచి ధనము, ఆస్తి సంబంధితమైనటువంటి గొడవలు చిన్న చిన్నగా మీరు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది ధనుస్సు రాశి వారు. అదే విధముగా ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కొత్త ఉద్యోగాల కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో ఈ వారము మీరు ఇంటర్వ్యూలకు వెళ్ళటం వల్ల మీకు చక్కగా ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాల్లో మీరు ఎక్కువగా పాల్గొనడం వలన మీకు చక్కగా ఆ యొక్క స్వామివారి అమ్మవారి యొక్క అనుగ్రహం అయితే ఉండి మీరు ఏ కోరికలు అయితే కోరుకుంటారో అవన్నీ కూడా తెరవే నెరవేరేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అంతే విధముగా అదే కాకుండా మీకు వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి లాభాలు కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయండి. మీకు కలిసి వచ్చేటువంటి వారాలు సోమ బుధవారాలండి. ఈ వారాల్లో మీకు ఏ దేవత అయితే ఇష్టమవుతుందో ఆ దేవతారాధన చేయటం వలన మీకు ఉన్నటువంటి చిక్కు చికాకులు అయితే తొలగిపోతాయి. మీకు కలిసి వచ్చేటువంటి దేవతారాధన లక్ష్మీదేవి యొక్క దేవతారాధన, లక్ష్మీ అష్టకము కానివ్వండి, కనకధారా స్తోత్రము కానివ్వండి, ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటిని పారాయణ చేయటం వలన మీకు ఎంతో విశేషమైనటువంటి ఫలితం అయితే వస్తుంది. మీకు కలిసి వచ్చేటువంటి రంగు తెలుపు రంగు. అదే విధముగా తదుపరి రాశి మకర రాశి. ఈ యొక్క మకర రాశి వారికి కలిగినటువంటి కొత్త పరిచయాల వలన చిన్న చిన్న ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయండి. అదే విధముగా ఇంట్లో భార్యాభర్తల మధ్య కొన్ని కొన్ని వివాదాలు జరిగేటువంటి అవకాశాలు కూడా స్వల్పముగా ఉన్నాయండి. వృత్తి వ్యాపారులకు పెట్టుబడులు పెట్టినటువంటి పెట్టుబడులన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోయి అప్పులు చేయాల్సి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయండి. అదేవిధముగా మీపై ఉంచినటువంటి నమ్మకము వమ్ము చేసుకునేటువంటి అవకాశం కూడా ఉందండి. అదేవిధముగా వాహనములు, ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, పంట భూములు కొనేటువంటి అవకాశాలు కూడా ఈ యొక్క మకర రాశి వారికి ఉన్నాయండి. అదేవిధముగా మహిళలకు భూలాభము, ధనలాభము ఇవి కూడా పుట్టింటి నుంచి కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయండి. వీరికి ఆరోగ్యపరంగా ఏదైతే ఉందో స్వల్పముగా అనారోగ్య పరిస్థితులు అయితే ఉంటాయండి ఈ యొక్క ధన మకర రాశి వారికి. ఇకపోతే వీరికి కలిసి వచ్చేటువంటి ఆరాధన ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన. వీరికి కలిసి వచ్చేటువంటి వారాలు బుధ గురువారాలండి. అదేవిధముగా వీరు ధారణ చేయాల్సినటువంటి రంగు ఆకుపచ్చ రంగు. ఇకపోతే తదుపరి రాశి కుంభరాశి. ఈ యొక్క కుంభరాశి వారికి నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో వారికి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం అయితే ఎక్కువగా కనపడుతూ ఉందండి. అందరిలోనూ మీపై గౌరవం చాలా ఎక్కువగా పెరిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అదే విధముగా పుణ్యక్షేత్రాల దర్శనాలు కూడా ఈ యొక్క కుంభరాశి వారు చేసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయండి. అదే విధముగా సంతానం కోసం ఎదురు చూసేటువంటి వారు సంతాన యోగం కూడా కలిగేటువంటి అవకాశాలు స్వల్పంగా కనపడుతున్నాయండి. సోదరుల మధ్య, సోదరుల మధ్య అంటే అన్నాదమ్ముల మధ్య, అక్కాతమ్ముల మధ్య చిన్న చిన్న భూమి విషయాల్లో గొడవలు అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయండి. అదేవిధముగా భార్యాభర్తల మధ్య మరింత అన్యోన్యత పెరిగేటువంటి అవకాశాలు కూడా ఈ యొక్క కుంభరాశి వారికి కనపడుతున్నాయండి. ఈ వారంలో మీరు కొంత అప్పు చేసేటువంటి అవకాశం కూడా కనపడుతూ ఉందండి. మీకు కలిసి వచ్చేటువంటి దేవతారాధన విష్ణుమూర్తి యొక్క దేవతారాధన, అంటే విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం వలన మీకు ఎంతో విశేషమైనటువంటి ఫలితాలు అయితే అందుతాయండి. మీకు కలిసి వచ్చేటువంటి వారాలు బుధ శుక్రవారాలండి. మీకు కలిసి వచ్చేటువంటి రంగు నీలి రంగు. తదుపరి రాశి మీనరాశి. ఈ యొక్క మీనరాశి వారికి ఖర్చులు అధికంగా పెరుగుతాయండి. ఎంతైతే సంపాదిస్తారో అంత ఖర్చు పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అదేవిధముగా వృత్తి వ్యవహారాల్లో, వ్యాపారాల్లో ముందుకు లాభసాటిగా సాగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయండి. ఇకపోతే ముఖ్యమైనటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాయిదా పడేటువంటి అవకాశాలు ఉన్నాయండి. కోర్టు సంబంధిత సంబంధిత వ్యవహారాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా లాభసాటిగా ముందుకు సాగేటువంటి అవకాశాలు కూడా కనపడుతూ ఉన్నాయండి. అదే విధముగా మహిళలు నిర్ణయాల పట్ల తొందరపాటు పడటం వలన మీకు చాలా ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి మీనరాశి వారికి. ఇకపోతే మీకు కలిసి వచ్చేటువంటి వారాలు శని, బుధ, మంగళవారాలు అయితే మీకు చాలా మంచిగా కలిసి వస్తాయండి. అదే విధముగా ఈ యొక్క వారాల్లో మీరు ప్రయాణం చేయాలన్నా ఏమి చేయాలన్నా మీకు చాలా విశేషమైనటువంటి ఫలితం అయితే వస్తుందండి. మీరు ఆరాధన చేసేటువంటి దైవము వెంకటేశ్వర స్వామి అండి. అదే విధముగా మీకు కలిసి వచ్చేటువంటి రంగు పసుపు రంగు. ఈ యొక్క వార ఫలములో నేను చెప్పినటువంటి వారాల్లో మీరు ఏ పనులైతే చేసుకున్నా మీకు చక్కగా సజావుగా అందరికీ కూడా అన్ని విషయాల్లో ముందుకు సాగేటువంటి అవకాశం అయితే అందరికీ కూడా ఉందండి. ఇక్కడికి ఎనిమిదో తారీఖు నుంచి పద్నాలుగవ తారీఖు వరకు వార రాశి ఫలాలండి. మళ్ళీ మరలా మనము తదుపరి ఆదివారము మీ ముందుకైతే నేను వచ్చేస్తానండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు.